ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు అంశము కరుణాపీఠము. కరుణాపీఠము యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క విలువ కొత్త నిబంధనలో ఏ విధంగా ఉన్నదన్న విషయాలను మనం నేర్చుకుందాం. మొదటగా కరుణాపీఠం గురించి మనం తెలుసుకునే ముందు దేవుని యొక్క ప్రణాళికను తెలుసుకుందాం. దేవుడు మానవుణ్ణి భూమి మీద తయారు చేసి పెట్టిన తర్వాత ఆదాము పాపము చేసి దేవుని యొక్క ఆజ్ఞను మీరి మరణంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆదాముకి వెనుకకి ఎట్లా రావాలో తెలియదు. కాబట్టి దేవుడు ఒక ప్రణాళిక వేసుకుని యేసుక్రీస్తును పుట్టించి, యేసుక్రీస్తు ద్వారా మానవుల్ని పాపం నుంచి విడిపించి మరి సరైన మార్గంలో వారిని నడిపిస్తూ దేవుని యొక్క మహిమలోకి తీసుకువెళ్ళాలనేదే దేవుని యొక్క ప్రణాళిక. ఇది అనాది కాలంగా దేవుని యొక్క సంకల్పమైనది. అయితే ఈ సంకల్పంలో మానవుడు అనేక రకాలుగా తప్పుపోతూ దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎరగక ఉన్నప్పుడు దేవుడు ధర్మమును, ధర్మశాస్త్రమును, విధులను, న్యాయ పద్ధతులను చెప్పడం జరిగింది. అయితే ఈ ఆదాము చేసిన పాపం ఏదైతే ఉందో, అంటే ఆజ్ఞ అతిక్రమము పాపం ఏదైతే ఉందో, ఈ పాపం నుంచి విడిపించాలనేది దేవుని యొక్క సంకల్పం. ఆదాముకు తెలియదు నెక్స్ట్ ఏం చేయాలో తెలియదు. చూడండి, ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్ళి ముళ్ళ పొదల్లో ఇరుక్కుపోయాడు. అతని వెనక్కి రావడం తెలియదు. దేవుడే ఆదాముని బయటకు తీసుకొచ్చి మహిమలోకి ప్రవేశించాలనే ప్రణాళిక ఈ బైబిల్ గ్రంథం అయితే, ఆ ప్రణాళికలో యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆది కాండం నుంచి చెప్పడం జరిగింది. మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము చదివినప్పుడు 8వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, భూలోకమునకును పరలోకమునకును సంబంధమును ఆదాము పోగొట్టినప్పుడు దేవుడు తన దయా సంకల్పం బట్టి వీరెండిటి మధ్యన సంబంధమును ఏర్పాటు చేయాలని, క్రీస్తు ప్రభువారిని పుట్టించాలని దేవుడు తనలో తాను నిర్ణయించుకొనెను అని ఉంటుంది. తనలో తాను నిర్ణయించుకున్నాను. ఎప్పుడైతే ఆదాము పాపం చేసి తన యొక్క జీవితాన్ని నాశనం తెచ్చుకుంటాడో, ఒకవేళ తను ఏమైనా చేయరాని చేస్తాడో, అప్పుడు అతను రక్షించాలనేది దేవుడు ముందే సంకల్ప ప్రకారము తనలో తాను నిర్ణయించుకున్నాడు. ఎందుకు అనంటే, ఏదన్నా ఒక పని చేసే మనము చాలాసార్లు అనుకుంటాం, ఒకవేళ ఇది జరగకపోతే ఏమిటి, ఇది జరిగితే మంచిది, జరగకపోతే ఏం చేయాలనేది. దేవుడు కూడా ప్రణాళిక అది. ఎందుకంటే మానవునికి ఇచ్చిన స్వేచ్ఛ అంత గొప్పది. దేవుడు మానవులు తెలుసుకోలేడా అని చాలామంది అనుకుంటారు. కాదు ప్రియులారా, దేవుడు ఎలాంటి స్వేచ్ఛ ఇచ్చాడంటే, నువ్వేం చేయాలనుకుంటున్నావో నువ్వు చెయ్యి. అందుకనే హృదయంలో పుట్టు తలంపులు కేవలము చెడ్డవి అని ఎరిగి దేవుడు మంచి చేయాలనే నిర్ణయించాడు. కానీ చెడ్డవని ఎరిగి దేవుడు తన హృదయంలో సంతాపము నొందెను. ఆది కాండము 6 అధ్యాయంలో మనం చూస్తుంటాం. కనుక దేవుడు మానవుల గురించి ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ ఆలోచన ఏంటంటే మానవుని విడిపించి క్రీస్తు ద్వారా తన మహిమ స్వరూపంలోకి తీసుకెళ్లాలనేది దేవుని ప్రణాళిక. ఇదే బైబిల్, ఇంకంతకంటే ఏమీ లేదు. అయితే ఏదేను తోటలో ఆదాము దేవుని యొక్క మహిమ ఏదేను తోటలో ప్రత్యక్షమవుతున్నట్టు మనం ఆది కాండం మొదటి అధ్యాయంలో చూస్తున్నాం. అటువంటి మహిమ ఆదాము పాపం చేసిన తర్వాత ఏదేను తోటలోంచి దేవుడు వారిని పంపించేసిన తర్వాత మరలా మహిమ అన్నది వారి మధ్యన లేదు. ఇదే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంకి వస్తే కనుక, ఇదిగో దేవుని నివాసం మరలా మనుషులతో కూడా ఉన్నది 21వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఆది కాండంలో పోయిన మహిమ యేసుక్రీస్తు వారి రెండో రాకడలో మనం పునరుద్ధానమైన తర్వాత దేవుని యొక్క నివాసం మనుషులతో కూడా ఉండబోతుంది. ఈ యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తే కనుక మధ్యలో దేవుడు అనేక సంగతులను తెలియజేస్తూ ఆయన మహిమను భూమి మీద పంపించాడు. ఎప్పుడని మనం చూస్తే కనుక ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి వస్తున్నప్పుడు దేవుడు వారికి ప్రత్యక్ష గుడారం కట్టమని మోషేకు తెలియజేసి ఉన్నారు. ఈ ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలముగా పిలువబడే ఆ స్థలంలో దేవుడు మందసమును తయారు చేయమని చెప్పి ఆ మందసము పైన కరుణాపీఠము తయారు చేయమన్నాడు. ఈ కరుణాపీఠంకి రెండు వైపులా రెండు కెరూబులు ఒకదానికి ఒకటి ఆపోజిట్లో ఉంటుంది. ఈ మధ్యలో కరుణాపీఠం ఉంటుంది. ఈ కరుణాపీఠము ఏమిటి అని అంటే కనుక దేవుడు కరుణ గలవాడు కనుక ఆ కరుణాపీఠం అంటే mercy Seat. ఆయన కరుణ గలవాడు కనుక ఈ mercy Seat మీదకి ఆయన ఆత్మ వచ్చి ఇశ్రాయేలీల పట్ల ఏవైతే పాపాలు ఉన్నాయో క్షమించడానికి దేవుడు ఆ యొక్క ఆత్మ అక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. దీన్ని మనం నిర్గమకాండములో మొదటగా చూస్తూ ఉంటాం. చూడండి, నిర్గమకాండము 25వ అధ్యాయము 22వ వచనం చెప్పబడుతుందన్నమాట. అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠం మీద నుండి శాసనములు గల మందసం మీద నుండి రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలీయుల నిమిత్తం మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియజెప్పేదను. ఏదెను తోటలో ఆదామవ్వలు చేసిన తప్పు వల్ల ఆగిపోయిన మహిమ ప్రత్యక్షత మరలా ఎక్కడ తీసుకొస్తున్నాడంటే ఈ కరుణాపీఠం. దానికి పెట్టిన పేరు కరుణాపీఠం. దేవుని యొక్క కృప అనాలి దాన్ని. ఈ కరుణాపీఠం మీదకి దేవుని యొక్క వాక్కొచ్చి వారితో మాట్లాడుతూ ఉండేది. ఇదే కరుణాపీఠమును కొత్త నిబంధనలకు మనం చూస్తున్నప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయములో మాట్లాడుతూ 5వ వచనములో ఈ కరుణాపీఠం గురించి రాయడం జరిగింది.
ఎక్కడ కరుణాపీఠం ఎక్కడికి తీసుకొచ్చి మాట్లాడుతున్నాడు అంటే, ఈ కరుణాపీఠము కొత్త నిబంధన గ్రంథంలో మనం చూస్తే కనుక యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు మనకి కరుణాధారమై ఉండి మధ్యవర్తిగా ఉండి ఏదైనా తోటలో బ్రేక్ అయిన రిలేషన్షిప్ ఏదైతే ఉందో దానిని మరలా తిరిగి సమకూర్చాడు. అందుకని అన్నాడు కదా, ఇదిగో ఆదరణకర్త వస్తాడు. ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మ. ఈ సత్యస్వరూపియగు ఆత్మ ఏమి చేస్తుందంటే మీకు బోధించిన వాటిని జ్ఞాపకం చేస్తుంది. మనల్ని పరిశుద్ధులు చేయడానికి ఈ ఆత్మ మనలో ఉండి దేవుని యొక్క స్వరమును వినిపిస్తుంది. మనలో రెండు స్వరాలు ఉన్నాయి. ఒకటి హృదయము, రెండోది ఆత్మ. దాన్ని శరీరము, ఆత్మ అన్నారు. ఈ ఆత్మ ఏం చేస్తుందంటే మనకు బోధించబడిన ప్రతి సంగతులను జ్ఞాపకం చేస్తూ ఆత్మీయంగా బలపరుస్తూ ఉంటుంది. ఇది ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినప్పుడు మాత్రమే, ఆయన కరుణాధారంగా ఆయన సిలువలో రక్తం కార్చినప్పుడు మాత్రమే. ఇప్పుడు మొత్తం అంతా మీకు చెప్పడానికి సమయం సరిపోదు కాబట్టి నేను క్షుణ్ణంగా చెప్పేస్తాను, ఎందుకంటే మీలో చాలామంది బైబిల్ చదువుకున్న వారు మీకు అర్థమవుతూ ఉంటుంది. ఈ కరుణాపీఠం మీదకి దేవుని యొక్క ఆత్మ వచ్చే ముందు ఏం చేయాలి అని అంటే, జంతువు యొక్క రక్తాన్ని తీసుకుని ఆ ప్రధాన యాజకుడు ప్రతి స్థలములో చల్లుకుంటూ వస్తూ ఈ ప్రత్యక్ష గుడారములో మందసం పైన ఉన్న కరుణాపీఠం దగ్గరికి వచ్చి దాన్ని చల్లాలి. ఇప్పుడు ఆ రక్తం ఎవరు అంటే క్రీస్తు ప్రభువారు చిందించిన రక్తమే. ఎప్పుడైతే క్రీస్తు ప్రభువారు రక్తం చిందించాడో, అంటే ఆ గొర్రె పిల్లకు సాదృశ్యంగా పాత నిబంధనలో ఆ చిందించిన తర్వాత దేవుని కృప వాయిస్ స్వరము, ఆ మహిమ స్వరం ఎక్కడికి వస్తుంది అంటే కరుణాపీఠం మీదకి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తం చిందించడం వల్ల ఏం జరిగింది ఆ రోజుననంటే కనుక, ఆ ప్రత్యక్ష గుడారం యొక్క మందిరం యొక్క తెర, లోపల ఉన్నట్టు తెర రెండు భాగాలుగా చిరిగిపోయింది. ఎందుకనంటే ఇప్పుడు అక్కడికి రావట్లేదు దేవుడు, డైరెక్ట్గా మనలోకి వచ్చాడు. నీ దేహమే దేవుని ఆలయం. ఎంత గొప్పతనం చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన గొప్ప కరుణ ఏమిటి అంటే దేవునిలో ఉన్న కరుణను క్రీస్తు ప్రభువారి ద్వారా మనకు తీసుకొచ్చాడు. చూద్దాం చూడండి, కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 23వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 23వ వచనం. మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరచిన కరుణా పాత్ర ఘటముల ఎడల, అనగా యూదుల్లో నుండి మాత్రము కాక అన్యజనుల్లో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యం కనపరచవలనని నేమి, ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ప్రియురాలు కానిదైనా ప్రియురాలని పేరు పెట్టదును. చూడండి, దేవుడు ముందే ప్రణాళిక ఏంటి చూసారా? నా ప్రజలు కాని దాన్ని, నా ప్రజలు అంటే ఎవరు? ఇశ్రాయేలీలు నా ప్రజలు అన్నాడు. ఇప్పుడు కరుణాధారం, కరుణాపీఠము ఎవరు? యేసుక్రీస్తు వారి ద్వారా మహిమ పొందుటకు నా ప్రజలు కాని వారిని నా ప్రజలనియు, అన్యులమైన మనకి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కరుణ చూపించి దేవుడు మనల్ని పిల్లలుగా స్వీకరించాడు. ఈ కరుణాపీఠం అనేది లేకపోతే Mercy Seat, లేకపోతే దేవుని కృప అనేది మనకు లేకపోతే ఈ రోజున మనకి విమోచన లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ కరుణాపీఠంగా మన మధ్యకున్నాడు. అందుకనే మనము ఈ కృపాసనం దగ్గరకు వచ్చి క్రీస్తు యొక్క రక్తములో పాలు పొందుతున్నాం. ప్రతి ఆదివారం వచ్చి ఎందుకు చేస్తున్నామంటే, ఈ రక్తం అనేది లేకపోతే ఆ కరుణాపీఠం దగ్గరికి మనము వెళ్ళలేము. కరుణాపీఠం ఏం చేస్తుంది అని అంటే, దేవునికి మానవులకి మధ్యన న్యాయము, కరుణను చూపిస్తూ వారిద్దరి మధ్య సమాధానం ఏర్పరుస్తుంది. యేసుక్రీస్తు వారు చేసింది ఇదే. యేసుక్రీస్తు ప్రభువారే ఆ కరుణాపీఠము, యేసుక్రీస్తు వారే ఆ బలి పశువు, యేసుక్రీస్తు ప్రభువారే ఆ ప్రధాన యాజకుడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఆ ప్రధాన యాజకుడు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ముందుగా చదివిన వాక్య భాగం నుంచి నేను ఆ కరుణాపీఠం మీదకి వచ్చి మీకు నేను చెప్తాను అన్నాడు. మాట్లాడతాను, ఏం చేయాలో నేను బోధిస్తాను. ఈ రోజుని యేసుక్రీస్తు ప్రభువారు డైరెక్ట్గా తండ్రి కుడిపార్శ్వనికి వచ్చి కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో మనం చేసిన ప్రార్థన తండ్రికి తెలియచేస్తున్నాడని మనము లేఖనాల్లో చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యాన్ని బట్టి మనం గమనించవలసింది ఏంటంటే, ఆదాముని బయటకు తీసుకొచ్చిన దేవుడు కరుణాపీఠం ద్వారా, అంటే యేసుక్రీస్తు అనే కరుణ ద్వారా మనల్ని దేవుని దగ్గర తీసుకొస్తే, మనము బాప్తిసం పొంది ఈ రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నప్పటికీ అనేకమైనట్టి దుర్భరమైన క్రియల్లో పడిపోతున్నాం ఇంకాను. ఎందుకంటే మానవులు మన స్వభావం అలాంటిది. ఎన్నోసార్లు ప్రభా నన్ను క్షమించు అని రక్షణ పొందిన తర్వాత కూడా అంటాం. ఎందుకంటే క్షమించు అంటే మనలో పశ్చాత్తాపం ఉండదు. మరి ఎలాగా ఇవన్నీ మళ్ళీ ఎలా రావాలి అంటే ప్రతి దానికి దేవుడు కొన్ని విషయాలను తెలియజేస్తున్నారు. మనం వాటిని చూద్దాం. చూడండి, ఏమిటంటే మత్తయి సువార్త 6:14-15 వచనాలు చూద్దాం. మనుషుల అపరాధములు మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధము క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న ఈ రహస్యం చూడండి. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు అనే మాట ఇంగ్లీష్లో చదవండి. మర్సీ అని ఉంటుంది, అంటే కనికరము అని ఉంటది. దేవుడు కనికరము గలవాడు, కరుణ గలవాడు కనుక ఆయనకు మన కరుణ చూపించాడు. ఇప్పుడు మనకు ఒక రహస్యం చెప్తున్నాడు ఏంటంటే, ఆదాము పాపం చేసి వెనక్కి రాలేనంటి భయంకరమైన ఊబిలోకి వెళ్తే ఎలా రావాలో తెలియదు. ఆయనను బయటకు వచ్చి తీసుకుని వచ్చి నడిపించే ప్రణాళిక దేవుడే సిద్ధం చేసి యేసుక్రీస్తు అనే బలి పశువు ద్వారా ఏ విధంగా బయటకు తీసుకొచ్చాడో మనకి కూడా ఏం చెప్తున్నాడంటే, నమ్మి బాప్తిసం పొందిన తర్వాత కూడా మనం భయంకరమైనటి తప్పులు చేస్తూ ఉంటాం. వాటిని హృదయంలో పశ్చాత్తాపపడి మనము చేయవలసిన పని ఒకటి ఉందంటది. ఏంటనంటే మనుషుల అపరాధాలు మీరు క్షమించండి. ఎందుకు? దేవుడు మీ అపరాధాలు క్షమించాడు కాబట్టి. ఇప్పుడు మనం చేయవలసిన పని ఏమిటి అని అంటే, మన హృదయంలో దేవునికున్న లక్షణం రావాలి. దేవునికున్న లక్షణం ఏంటి? ఆదాము ఒకని వల్ల పాపము సర్వలోకానికి ఎలాగొచ్చిందో అలాగే ఒకే క్రీస్తు వల్ల జీవముని ఎలా తీసుకొచ్చాడో కరుణతోటి, ఆ కరుణను మీరు కలిగి ఉండాలి. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో ఏం తెలియజేస్తున్నాడు? ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోనండి. ఎప్పుడైతే దేవుని పోలి నడుచుకుందామో అని అనుకుంటున్నామో ఇదే మనం చేయాలి. ఆయన క్షమించాడు మనల్ని. అన్నాడు, మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయిన ఎడల, మీరు క్షమించకపోతే మీ అపరాధం కూడా క్షమించబడదు. నువ్వు బాప్తిసం తీసుకుంటే సరిపోదు. ఈ ఆజ్ఞలలో ఒక ప్రత్యేక అర్థం ఉంది, అదే క్రీస్తును పోలి నడుచుకోవడం. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని తీసుకొస్తే ఆయన ఏం చేశాడు? క్షమించాడు. ఎందుకు క్షమించాలి? ఆయన కరుణ గలవాడు కనుక. అనేక పర్యాయములు ఆయన మీద ఎన్ని నేరాలు నిందలు మోపిన కానీ ఆయన క్షమించాడు. ఈరోజుని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 32వ వచనం చూద్దాం చూడండి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తు నందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకడు క్షమించుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారంటే, మత్తయి సువార్తలు చెప్పబడిన 6 అధ్యాయులు చెప్పబడిన మాట, మీరు క్షమించకపోతే మీ తండ్రి పరలోకపు తండ్రి కూడా మిమ్మల్ని క్షమించడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నాడు? దేవుడు యేసుక్రీస్తు నందు మిమ్మల్ని క్షమించలాగున క్షమించిన విధముగా మీరును ఒకరినొకరు క్షమించుకోండి. కొలసీలు రాసిన పత్రిక 3 అధ్యాయం 13 వచనం చూద్దాం చూడండి. ఎవడైనాను తనకు హాని చేసినని అనుకొనిన ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మల్ని క్షమించిన లాగన మీరును క్షమించండి. ప్రభువు మిమ్మల్ని క్షమించలాగన మీరు క్షమించండి. ఇదే మన డ్యూటీ. సింపుల్ అండి, చాలా సింపుల్. మహిమను కోల్పోకుండా ఉండాలంటే మనం క్షమించాలి. మరి సాధారణంగా మనకు ఒక డౌట్ రావచ్చు. చాలామందికి శత్రువులు ఉంటారు. వాళ్ళు ఎట్లా ఉంటారంటే మనకి ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? ప్రాబ్లం క్రియేట్ చేశారని బాధపడద్దు. ఆ శత్రువుని మనం క్షమించాలి. ఆ శత్రువుని క్రియేట్ చేసింది దేవుడే అని అనుకోండి. సో ఆదాము పాపములోంచి బయటకు రావాలంటే యేసుక్రీస్తు అనే క్యారెక్టర్ని డిజైన్ చేసింది దేవుడే. ఇప్పుడు మనము నాశనం అయిపోకుండా రక్షింపబడాలి అని అంటే మనకు కూడా ఒక డిజైన్ చేస్తున్నాడు. ఏంటంటే శత్రువు. ఈ శత్రువుని నువ్వు క్షమించాలి. ఆ శత్రువు ఏదో అనేస్తున్నాడు అని అనుకోవద్దు. దావీదు అంటాడు ఒకసారి, ఏమంటాడంటే, ఇదిగో దేవుని చిత్తం లేకపోతే అతను నా గురించి అట్లా మాట్లాడు. ఆలోచించండి ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనల్ని విడిపించాలనే ఒక సంకల్పము. మీరు ఒక వీడియో చూసారా లేదో, ఒక చిన్న క్లిప్ వేస్తున్నాను చూడండి.
అక్కడ ఒక వ్యక్తి ఫారెన్లో వాక్యం చెప్తూ ఉంటుంటే ఒకడు వచ్చి, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు, ఎందుకు వాక్యం చెప్తున్నావు, యేసుప్రభు గురించి ఎవడు చెప్పమనండి నన్ను వెళ్ళి దవడ మీద కొడతాడు. అతను అంటాడు, thank you, నన్ను ఇక్కడ బ్లెస్ చేసావు, నన్ను దీవించావు, ఇదిగో ఇక్కడ కూడా బ్లెస్ చేయి అని అడుగుతాడు. బ్లెస్ చేయడం అంటే ఏంటి? దీవించడం అంటే ఏంటి? అతని పాపాలు క్షమించబడతాయి. ఇతను ఎప్పుడైతే క్షమించాడో అతనని, ఇతని పాపాలు క్షమించబడతాయని ఆ రహస్యం అతను ఎరిగి ఉన్నాడు. క్రీస్తు ప్రభు మాటలను లోతైన మర్మాన్ని పట్టుకున్నాడు అతను. ఎప్పుడైతే మన దగ్గర శత్రువు ఉన్నాడో వెంటనే నువ్వు వెళ్ళిపోయి సారీ చెప్పవసరలా. నీ హృదయంలో తండ్రి అతన్ని క్షమించు. యేసుక్రీస్తు వారి శిలువలో ఉండి తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీరెరగారు, వీరిని క్షమించన్నాడు. కిందకి దిగి పురవ ఒకసారి నేను సారీ చెప్తాను అలా. స్టెఫెన్ కూడా అదే మాట్లాడుతుంది, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు, క్షమించు, ఫర్గివ్ దెమ్. నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో క్షమించవో వాళ్ళని చూస్తే నీ కోపం రాకూడదు. దేవుడు అది చూస్తాడు, హృదయాంతరంగాలను ఎరిగినట్టు దేవుడు. కనుక దేవుని పిల్లలరా, దేవుని రాజ్యానికి తీసుకెళ్ళాలి అనేది దేవుని ప్రణాళిక. రాజ్యానికి ఎలాగెళ్ళాలో మనకు తెలియదు. కనుక దేవుడే తన స్వయంగా కొన్ని మాటలను పలికి కుమారుని ద్వారా ఏం తెలియజేస్తుంది, మీరు క్షమించండి, నేను క్షమించేస్తాను, మీ పరలోకపు తండ్రి క్షమిస్తాడు. ఆ క్షమాపణ మనం పొందుకోవాలంటే చిన్న పరీక్ష ఏంటంటే మన హృదయంలో ప్రతి వ్యక్తిని క్షమించాలి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించమని పరలోక ప్రార్థనలో నోటితోటి మాత్రమే పలుకుతాము తప్ప, నిజంగా సంఘములో ఈ ప్రార్థన చేసే సంఘాల్లో పాస్టర్ గారు సంఘ బిడ్డలు కొట్లాడేసుకుంటూ ఉంటారండి. ఎక్కువ చేసే సంఘాలు ఇవ్వండి. ఎందుకంటే అక్కడ ధనం అనే సమస్య వచ్చేస్తూ ఉంటుంది, అధికారం అనే ఒక సమస్య వచ్చేస్తూ ఉంటుంది. క్షమించుకోలేరు ఒకరికొకళ్ళు, రోడ్లు ఎక్కేస్తారు, బట్టలు చింపేసుకుంటారు, కొట్టేసుకుంటారు. మరి అపరాధములు ఎలా క్షమించబడతాయి? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20-21 వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాటను మనం చూద్దాం. మన పౌరస్థితి పరలోకముందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తుని రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాం. సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు ఏం చేస్తాడు? మనం ఇక్కడ క్షమాపణ పొందితే దేవుని ద్వారా ఈ దీన శరీరాన్ని యేసుక్రీస్తు వారు కలిగిన మహిమ స్వరూపముగా మార్చేస్తారు. ఈ మహిమ స్వరూపము యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు కాబట్టే ఆ మహిమా స్వరూపంతో తండ్రి దగ్గరికి మాత్రమే ఆయన ఎక్కడ వెళ్ళగలిగాడు. చాలామంది అనుకుంటారు ఎంతోమంది దేవుని దగ్గరికి వెళ్ళాను. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు, మనిషి కుమారుడు తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడూ లేడు. ఆలోచించండి. అంటే ఆ తండ్రిని చూడడానికి ఆది సంభూతుడు మొదటగా తిరిగి లేచిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడు మాత్రం వెళ్ళగలిగాడు. ఇప్పుడు అదే మహిమను మనకి ఇవ్వడానికి తండ్రి మహిమ గలవాడే కుమారుడు రాబోతున్నాడు. ఇది అంటున్నాడు, తన మహిమ గల శరీరమునకు సమరూపముగా గలదానిగా మార్చును, మార్చేస్తాడు. ఇది మనం పొందాలంటే ప్రతి ఒక్కరిని మనం క్షమించాలి.
మోకరించి మనం అడగాలి దేవుణ్ణి. అయితే ప్రియమైన వాళ్ళు, కొన్ని విషయాలు ప్రవచనాలు చూపిద్దాను. ఈ ప్రవచనాలు ఏంటంటే జరగవలసినవి. ఈ జరగవలసిన విషయాల్ని దేవుడు ముందుగా తెలియజేశాడు యేసుక్రీస్తు వారు పుట్టకముందు. యెహెజ్కేలు గ్రంథము 37 అధ్యాయం 28వ వచనం చూద్దాం. యెహోవా దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని మరలా భూమి మీదకు పంపించినప్పుడు యెహెజ్కేలు గ్రంథము 37 అధ్యాయంలో చెప్పబడుతున్న మాటను మనం చూద్దాం. ఇది ప్రవచనం, ఇది జరగాలి. ఏం జరుగుతుందని చూద్దాం. చూడండి 25 వచనం, మీ పితరులు నివసించినట్లు నా సేవకుడైన యాకోబునకు నేనిచ్చిన దేశంలో వారు నివసింతురు, వారి పిల్లలను వారి పిల్లలను అక్కడ నిత్యము నివసింతురు. నా సేవకుడైన దావీదు ఎల్లకాలం దానికి అధిపతి ఎందును. దావీదు అంటే దావీదు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారండి. నేను వారితో సమాధానార్థమైన నిబంధన చేసేదను, అది నాకును వారికి నిత్య నిబంధనగా ఉండును. నేను వారిని స్థిరపరచెదను, వారిని విస్తరింపజేసి వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉంచేదను. ఇది ప్రవచనం. నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉంచుతాను. యెహోవా దేవుడు తన మహిమను ఆ ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలములో ఆ కరుణాపీఠం మీదకి వచ్చి మాట్లాడుతూ ఉండేవాడు. ఇదే సొలొమోను కట్టిన మందిరంలోకి కూడా దేవుని యొక్క మహిమ వచ్చి మాట్లాడుతూ ఉండేది. అది నిత్యము లేదు. రెండో మందిరమును రోమాన్లు వచ్చి క్రీస్తు శకం 70లో పతనం చేసేసారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, నా సేవకుడైన దావీదు ఎల్లకాలము వారికి అధిపతి ఉన్నప్పుడు ఏమవుతుందంటే కనుక, నా పరిశుద్ధ స్థలము నిత్యము ఉంచెదను, నేను నా మందిరం వారికి పైగా నుండును, నేను వారికి దేవుడనెందును, వారు నాకు ప్రజలైందురు. చూడండి, ఇక్కడ చూడండి, మరియు వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉండుటను బట్టి యెహోవానైన ఇశ్రాయేలీయులను పరిశుద్ధపరచువాడనని అన్యజనులు తెలుసుకుందరు. ఆ దినమున అనేకులు అన్యజనులు 1000 ఏళ్ల పరిపాలనలో తెలుసుకుంటారు. అంతేకాదండి, ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను వారిని స్థిరపరచెదను, వారిని విస్తరింపజేసి వారి మధ్యన నివసిస్తాను, వారి మధ్యన ఉంటాను. ఇది దేవుని యొక్క ప్రణాళిక ప్రియమైన వాళ్ళారా. సో ఇదే విషయమును ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాము. ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 3వ వచనంలో, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది. ఎప్పుడు పోయింది? ఏదెను తోటలో ఆదాం తప్పు చేసినప్పుడు అక్కడి నుంచి పోయిన దేవుని నివాసము మరలా రాబోతుంది. నేను వారి మధ్య నివాసం చేస్తాను, వారి మధ్య నివాసం చేస్తానని దేవుడు ప్రవచనాల ద్వారా చెప్పడం జరిగింది. కనుక చాలామంది ఈ కరుణాపీఠం గురించిన అవగాహన లేకపోవడం వల్ల యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఏమొచ్చింది అనేది వారికి తెలియదు. అసలు ఒక ప్రశ్న మనం అందరం వేసుకుందాం. కరుణాపీఠము యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఆదాము మొదలుకొని బైబిల్ ఆధారం ప్రకారంగా మనుషుడు పుట్టినప్పుడు మొదలుకొని 4000 సంవత్సరాలకి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. మరి యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాతే పాపక్షమాపణ వచ్చింది కదండి. మరి యేసుక్రీస్తు ప్రభువారు రక్తం కార్చిన తర్వాత పాపక్షమాపణ వస్తే దానికి ముందున్న వారి పరిస్థితి ఏమిటి అని ఒక ప్రశ్న వచ్చింది. మరి వాళ్ళందరికీ పాపక్షమాపణ లేదు కదా, పాపక్షమాపణ లేకుండా వాళ్ళు చనిపోయారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? దేవుడు అందుకనే సాదృశ్యంగా ప్రతిదీ చేసుకొస్తున్నాడు. అక్కడ బలి పశువు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు.
ఆ బలి పశువు రక్తం ఎవరి రక్తం అంటే క్రీస్తు ప్రభువారి రక్తం. అక్కడ ప్రత్యక్ష గుడారంలో ఉంచబడిన సముఖపు రొట్టెలు ఎవరంటే క్రీస్తు ప్రభువారి శరీరము. ఆ ద్రాక్షరసం ఎవరిదంటే క్రీస్తు ప్రభువారి యొక్క రక్తం అని. అలాగే ప్రత్యక్ష గుడారంలో పెట్టబడిన దీపస్తంభం ఏంటంటే వాక్యము. అచ్చ ఒలివ నూనె, దంచి తీసిన ఒలివ నూనె అని అంటే స్వచ్ఛమైన వాక్యమును అంగీకరించేవారు అని. సో ఇలాగా ప్రతి దానికి యేసుక్రీస్తు ప్రభువారితోటి కనెక్ట్ చేయడం జరిగింది. సాదృశ్యము అది ఒక బ్లూ ప్రింట్ అయితే రియాలిటీ కట్టిన బిల్డింగ్ ఉంటుంది. బ్లూ ప్రింట్ని బట్టి కట్టబడిన బిల్డింగ్ ఏదైతే ఉందో అది ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు. చూడండి, ఒకసారి యెహోషువ గ్రంథము 3వ అధ్యాయం 16వ వచనంలోకి వెళ్తే కనుక, ఇశ్రాయేలు ఐగుప్తు దేశం నుంచి వస్తున్నప్పుడు వీళ్ళు యొర్దాను నది దాటుతున్నప్పుడు జరిగిన విషయం చూద్దాం. 3వ అధ్యాయం యెహోషువ గ్రంథము 15వ వచనం. అప్పుడు ఆ మందసమును మోయివారు యొర్దానులో దిగిన తరువాత మందసము మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరంగా సారేపతునద్దనున్న ఆదాము పొరనకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. లవణ సముద్రమును అరాబా సముద్రమును పారునవి బొత్తిగా ఆపబడెను. చూడండి, యొర్దాను నది ఎక్కడి నుంచి ఉందంటే పైనుంచి వస్తూ మృత సముద్రంలో మనకు కలుస్తుంది. వీళ్ళు ఎప్పుడైతే ఆ సముద్రమును మందసము తీసుకెళ్లారో, మందసం పైన ఏముంటుందంటే కరుణాపీఠం, దేవుని కరుణ. ఎప్పుడైతే ఈ వాటర్ ఎక్కడికి వెళ్తుంది? డెడ్ సీలో. డెడ్ అంటే మృతం, చనిపోతుంది. జీవించవలసిన నీరంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? చచ్చిపోవడానికి వెళ్తుంది. చూడండి, ఎప్పుడైతే ఈ మందసం అక్కడికి వెళ్ళిందో, వీళ్ళ పాదాలు అక్కడ ఆపారో, వెంటనే ఈ వాటర్ వెనక్కి వెళ్ళడం మొదలుపెట్టిందంటే ఎక్కడికి వెళ్ళిందంటే సారేపతిలో ఉన్న ఆదాముపురము. ఆదాము అనగా మనకు తెలుసు, మట్టి నుండి తీయబడిన వాడు. అక్కడ ఆదాముపురం అనే ఒక ప్లేస్ దగ్గర అది ఏకరాశిగా ఆగిపోయింది. అంత వాటర్ అంతా వెనక్కి వెళ్ళి అక్కడ నిలబడిపోయింది, ఆ గ్రామంలోకి ప్రవేశించింది. అంటే దీని సాదృశ్యం ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ఎవరి వరకు ఉందంటే ఆదాము వరకు, మరణించిన ఆదాము వరకున్న ప్రతి జనముకి ఆ రక్షణ వెళ్ళిపోయింది. ఇది దేవుని ప్రణాళిక. అంటే చాలామంది అంటారు, యూదులు రారండి, లేకపోతే వీళ్ళు ఎందుకు వస్తారు? ప్రియమైన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, ప్రణాళిక దేవుడు ఎవరిని నాశనం చేయాలని కాదు, అందరిని మహిమలోకి తీసుకువెళ్ళాలని. అయితే ఇక్కడ బైబిల్ గ్రంథం అంత జాగ్రత్తగా పరిశీలిస్తే దేవుడు అనేకులను క్షమించాడు. వ్యభిచారం వలన క్షమించాడు, తర్వాత భయంకరమైన పాపాలన్నీ క్షమించాడు. ఎంత ఘోర పాపనైనా క్షమిస్తున్నాడు. కానీ ఒక్క విషయంలో క్షమాపణ లేదండి. అదేమిటి అని అంటే విగ్రహారాధన. దేవుని ప్లేస్లో వేరేది పెట్టుకున్న వాడిని మాత్రం క్షమాపణ లేదు. ఈ క్షమాపణ పొందాలంటే వాడు దాన్ని వదిలేయాలి. కానీ ఇక్కడ పాపం చేసే విషయంలోకి వస్తే కనుక, ఈ పాపం చేస్తాను నేను క్షమిస్తాడంటే క్షమించడు.
ఈ పాపాన్ని కూడా మనం విడిచిపెట్టాలి. అందుకనే అంటున్నాడు, బైబిల్ అంతటి మనం చదువుతుంటేనే పరిశుద్ధాత్మను దూషించిన వానికి పాప క్షమాపణ లేదని ఒక మాట ఉంటుంది. పరిశుద్ధాత్మ దూషించిన వారికి అని అంటే ఏదో తిట్టడం అని కాదు. మనలో ఒక పరిశుద్ధాత్మ ఏం చేస్తుందంటే, ఈ పాపం నువ్వు చేయకు, ఇది తప్పు, దేవుని యొక్క మాట కాదు ఇది అని మనకు బోధించినప్పుడు మనం ఏం చేస్తామంటే, ఏ పక్కగుండు, అది నాకు ప్లెజర్ ఇస్తుంది, ఆ పాపం నాకు ఆనందాన్ని ఇస్తుందని దాన్ని దూషించి నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు పాపక్షమాపణ లేదు. ఇదండి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు అనే కరుణాపీఠం ద్వారా మనకు విమోచన రావడమే కాకుండా నువ్వు అపరాధములు క్షమించాలి. క్షమిస్తే కనుక పరలోకపు తండ్రి నిన్ను అపరాధములు క్షమించి ఆ మహిమగల రాజ్యానికి తీసుకెళ్తా పోతున్నారు. ఇలాగ మనం చదువుకుంటే బైబిల్ గ్రంథంలో ఎన్నో మాటలు, మహిమ అనే మాట చూడండి. ఏమిటంటే ఆ ప్రత్యక్షత, దేవుని మహిమ కొరకు మనం ఎదురు చూస్తున్నాం. అక్షయమైన శరీరంలోంచి అక్షయమైన శరీరంలోకి మనం మారిపోవాలి. మారిపోవాలంటే కనుక దేవుడు చెప్పిన ఈ కరుణను మనం కలిగి ఉండాలి. ఈ కరుణ లేకపోతే మనం క్రీస్తు పోలు నడుచుకోలేము, దేవుని పోలు నడుచుకోలేము. రూపాంతరం చెందాలి. ఎవరిలాగంటే క్రీస్తు ప్రభువాలా. క్రీస్తు ప్రభువారు ఎవరి స్వభావంలో ఉన్నాడంటే దేవుని యొక్క స్వరూపములో, స్వభావములో ఉన్నాడు. కనుక నేను నా తండ్రి ఏకమై ఉన్నలాగా మీరు నా యందు ఏకమై ఉండి మనమందరం కలిసి జీవించాలి. నేను నా తండ్రి వచ్చి మీతో నివాసం చేస్తామనే మాట ఏమిటంటే అందరిలో కరుణ ఉంటుంది. చివరిగా జెకర్యా గ్రంథము 12 అధ్యాయం 10 వచనంలో చెప్పబడుతున్న మాట స్క్రీన్ మీద ఉంటుంది చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇశ్రాయేలీల గురించి రాయబడింది. ఏం చేస్తాడంటేనంట, ఆ దినమున ఇశ్రాయేలీలు ఎవరైతే దేవుని మాట వినకుండా శాపంలోకి వెళ్ళిపోయి అక్కడ యేసుక్రీస్తు వారిని తెలియనప్పటికీ నిజమైన తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించిన వాళ్ళు ఉంటారు కదా, విగ్రహాల వైపు తిరగకుండా దేవా మాకు నువ్వే మా దేవుడు అని ఇప్పటికీ చేస్తున్న వాళ్ళు ఉంటారు. వీళ్ళ గురించి చెప్తున్నాడు జెకర్యా గ్రంథం 12 అధ్యాయం 10, దావీదు సంతతి మీద నేను కరుణ నొందించి ఆత్మను వదులుతాను ఆ రోజుని. దేవుడు వాళ్ళ హృదయంలో అది ఇస్తాడు. ఎందుకంటే మీరు రోమీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయం చదవండి. ఆఫ్టర్ ఆల్ మీకోసమే వాళ్ళని పక్కన పెట్టి మిమ్మల్ని రక్షిస్తే వాళ్ళని రక్షించుకోలేడా దేవుడు అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉంటాడు. దేవుడు వారి కరుణ నొందించి ఆత్మ ఇచ్చినప్పుడు అంట వాళ్ళు ఏడుస్తారంట, అయ్యో ప్రభా నీ చేతులకు మేము గాయాలు చేసామా, నిన్ను సిలువేసామా అని వాళ్ళ హృదయములో వేదనను, ఒక జ్యేష్ఠ కుమారుని పోగొట్టుకున్నట్టు వాళ్ళు ఏడుస్తారు. దేవుడు రాసాడు, ఇది ప్రవచనం. ఇది యేసుక్రీస్తు వారిని చూసినప్పుడు నేను ఎవరిని కరుణించదనో వారిని కరుణించదనో, మరలా వాళ్ళని దేవుడు రక్షిస్తాడు. అంటే విగ్రహారాధికులు కాదు. ఇక్కడ విషయం ఏమిటి అని అంటే దేవుణ్ణి ఎరిగినట్టు యూదుల యొక్క హృదయమును కఠినపరచడు కాబట్టి వాళ్ళు బానిసత్వంలో ఉన్నప్పటికీ అక్కడ వారు దేవునికి మొరపెడతారు. అందుకనే యెషయా గ్రంథము 1వ అధ్యాయము జాగ్రత్త చదవండి. మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళి మిమ్మల్ని కాల్చి మీలో ఉన్న తగరమంతా తీసి మరలా తీసుకొస్తాను. అప్పుడు మీరు రెండు రాజ్యాలుగా ఉండరు, ఒకే రాజు ఉంటాడు మీకు.
అప్పుడు మరలా మొదటి ఉండిన న్యాయకర్తలు, న్యాయాధిపతులు మీకు ఇస్తాను. కనుక ఆ మహిమగల రాజ్యంలో మనం చేరాలంటే కరుణాపీఠమైన యేసుక్రీస్తు వారి శరీరము, రక్తము మనలో రావాలి. ఇది ప్రతి ఆదివారం మనం చేయాలి. ఆదివారం మనకు అది యేసుక్రీస్తు ప్రభువారు తన అప్పగింపబడిన రాత్రి ఇచ్చారు కాబట్టి చాలామంది దీన్ని ఆదివారం మార్చారు. ఎందుకంటే ఆదివారం ఖాళీ ఉంది కాబట్టి ఇది ఎప్పుడన్నా చేయొచ్చు మనం, దానికి సమయం ఏమీ లేదు. మనము ఆ విధంగా కరుణాపీఠం ద్వారా మన తండ్రి మహిమలోకి వెళ్తానికి ప్రయత్నం చేద్దాం. ఆ మహిమను పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.